రైతులందరికీ నమస్తే అండి. ప్రజెంట్ అయితే మనం ఇక్కడ రాజమండ్రి దగ్గర ఉన్నామండి. ఒకసారి అయితే అన్న- తమ్ముడు ఉన్నాడు, అడుగుదాం. తమ్ముడు నమస్తే, ఒక్కసారి మీ పేరు, మన లొకేషన్ మళ్ళీ చెప్పరా?
నమస్తే అన్న. మా నా పేరు వచ్చేసి లావరాజ్ అన్న. నా dairyfarm నేమ్ వచ్చి లావరాజ్ dairyfarm. మనది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో రామవరం గ్రామం అన్న మనది.
ఓకే, ఇప్పుడు మన దగ్గర బఫెలోస్ వస్తున్నారు, తీసుకుపోతున్నారు కదా, గ్యారంటీ ఏముంది మన దగ్గర? ఏమన్నా రిటర్న్ పాలసీ ఏమైనా ఉందా?
గ్యారంటీ ఏంటంటే అన్న, ప్రెగ్నెన్సీ గేదె విషయానికి వస్తే బుడ్లమైకి రొమ్ములకి గ్యారంటీ ఉంటుంది అన్న.
ఓకే ఓకే
ఇరవై ఇరవై ఐదు రోజులు గ్యారంటీ ఉంటుంది. ఈ ఇరవై ఇరవై ఐదు రోజుల్లో మీకు ఏమన్నా బుడ్లమై వచ్చినా రొమ్ము ప్రాబ్లం వచ్చినా గేదెను వాపస్ తీసుకొని మళ్ళీ వేరే గేదెని ఇవ్వడం అనేది జరుగుద్ది అన్న.
ఓకే
అలాగే డెలివరీ అయిన గేదెల విషయానికి వస్తే నా దగ్గర రెండు మూడు పూటలు పాలు చూసుకొని తీసుకుని వెళ్ళొచ్చు.
ఉమ్, ఉమ్,
ఒకవేళ గేదెని తీసుకుని వెళ్ళాక ఏమన్నా మనం అనుకున్న పాలు నేను పద్నాలుగు చెప్పిన గేదె తక్కువైందంటే గేదెని వాపస్ తీసుకొని మళ్ళీ వేరే గేదెని ఇస్తాను అన్న.
ఉమ్. ఓకే, అయితే రేట్ రేట్ ఏమన్నా అంటే మనం ఎక్కువ క్వాలిటీ గేదెలు తీసుకుంటే రేట్ ఏమైనా ఎక్స్ట్రా పడుతుందా? తక్కువ క్వాలిటీ గేదెలు తీసుకుంటే?
ఎక్కువ క్వాలిటీ అంటే ఇప్పుడు నేను లక్ష ముప్పై వేలకి ఒక కస్టమర్ వచ్చి నా దగ్గర గేదెని తీసుకున్నాడు.
ఉమ్.
ఆ కస్టమరు లక్ష ముప్పై వేలకి ఎట్టి తీసుకున్న గేదె మనకు పద్నాలుగు లీటర్లు పాలు చెప్పాం. అదే క్వాలిటీలో గేదెని ఇస్తాను నేను ఎక్స్చేంజ్ చేసేప్పుడు.
ఓకే, సేమ్ సేమ్ క్వాలిటీలో గేదెలు ఇచ్చేస్తారు.
సేమ్ క్వాలిటీలో సేమ్ milk ఇచ్చే గేదె ఎక్స్చేంజ్ చేస్తాం.
ఓకే,
లేదు ఇంకా మంచిది కావాలంటే అమౌంట్ పడుద్ది, ఇంకా లేదండి దాని మీద కొంచెం చిన్నది కావాలంటే అమౌంట్ తగ్గుద్ది.
అమౌంట్ పడుతుంది, తగ్గిద్ది. ఓకే, ఆ విధంగా అయితే మన దగ్గర రిటర్న్ పాలసీ అయితే ఉంది.
ఎక్స్చేంజ్ హండ్రెడ్ పర్సెంట్ అన్న.
ఓకే
గేదె ఏమైనా కంప్లైంట్ వస్తే ఒక ఫోన్ చేసి నాకు వీడియో కాల్ చేసి చూపించి గేదెను వాపస్ తీసుకుని రమ్మనండి. నేను గేదెని మార్చి వందకు వంద శాతం ఇస్తాను, అందులో తేడా ఉండదన్న.
ఓకే ఓకే పాలు ఇచ్చే గేదెలు కొనుగోలు చేసేటప్పుడు రెండు పూటలు పాలు చెక్ చేసుకోవచ్చు ఇక్కడ.
చెక్ రెండు మూడు రెండు మూడు పూటలు ఇక్కడ చూసుకొని నా డైరీ పక్కన రూమ్ ఉంది, స్టే చేసి రెండు మూడు పూటలు చూసి నచ్చితే తీసుకుని వెళ్ళొచ్చు, లేకపోతే ఆగిపోవచ్చు.
ఉమ్. ఓకే ఓకే thank you తమ్ముడు, thank you. Contact నెంబర్ ఒకసారి చెప్పండి.
okay అండి, thanks అన్న. కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి నాది six three zero five zero triple five four six అన్న. నా dairyfarm పేరు వచ్చి లావరాజ్ dairyfarm అన్న.
ఓకే తమ్ముడు, చూసుకోవచ్చు. మనం అయితే లోవర్ dairyfarm లో ఉన్నాం. ప్రజెంట్ అయితే మొత్తం బఫెలోస్ అయితే ఒక నలభై గేదెలు అయితే సేల్కుంటాయి. ఇందులో వచ్చేసి పాలిచ్చే గేదెలు ఉన్నాయి, అట్లాగే సూడి మీద ఉన్నాయి. సూడి అయితే ఒక వారం పది రోజులు డెలివరీ అయ్యే గేదెలు కూడా ఉన్నాయి. మీ క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందంటే రేట్ అయితే ఫైనల్ కాదు, మీరు మాట్లాడుకోవచ్చు. వీడియో మీద నెంబర్ ఉంది, మీకు ఏ గేదె నచ్చినా కూడా ఆ గేదె ఫోటో తీసి పెట్టినా కూడా వాళ్ళైతే రేటు చెప్తామని చెప్పారు. ఆ వీడియో మీద నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి వాళ్ళ వాళ్ళ ఫామ్లో ఎలాంటి బఫెలోస్ ఉన్నాయి ఏంటని ఒకసారి చూసుకున్న తర్వాతనే వాళ్ళైతే నేరుగా రావచ్చని కూడా ఫామ్కి అయితే చెప్పడం జరుగుతుంది. Thank you very much.